నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై శ్వేతపత్రం విడుదల చేసింది ప్రభుత్వం ఒకరోజు అసెంబ్లీలో. తర్వాత రోజు విద్యుత్ సంస్థల మీద ఆర్థిక భారం ఎట్లా ఉంది, అప్పులు ఎట్లా ఉన్నాయని రెండో శ్వేతపత్రం కూడా వచ్చింది. దీని మీద చాలా వాడివేడిగా చర్చలు జరిగినాయి. ఇందులో మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, మొదలు ఈ శ్వేతపత్రం ఏదైతే ఆర్థిక శ్వేతపత్రం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక శ్వేతపత్రం మనం గమనించే ప్రయత్నం చేద్దాం. ఇందులో రెండు ఉంటాయి. ఒకటి, మొత్తం తెలంగాణ రాష్ట్రం మొత్తం దివాలా తీసే పరిస్థితి ఉన్నది అని చెప్పి ఫోకస్ చేసి తెలంగాణ రాష్ట్రానికి వచ్చే పెట్టుబడులు కానీ, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి కానీ సహకరించే వ్యక్తులను కానీ, సంస్థలను కానీ దుర్మార్గంగా వాళ్ళని పక్కదారి పట్టిస్తున్నారు. తెలంగాణ ఆర్థిక పరిస్థితి చెడిపోలేదు, తెలంగాణ ఆర్థిక పరిస్థితి బాగు చేసినాం, ఇప్పటిదాకా మేము చేసినాం గత ప్రభుత్వం చెప్తున్నది. ఇప్పుడు ప్రతిపక్షంలో కూర్చున్న ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం కాదు కాదు మొత్తం నాశనం అయిపోయింది, దీన్ని సరైన విధంగా చక్కదిద్దడం కష్టం అని ఇటు ఇప్పుడున్న కొత్తగా 10 రోజుల కింద వచ్చిన ప్రభుత్వం చెప్తున్నది. 15 రోజులు దాటలే కొత్త ప్రభుత్వం వచ్చి. కనుక ఈ రెండింటి వాస్తవాలు అర్థం చేసుకోవాలి. మొట్టమొదటిది, రాష్ట్ర ప్రభుత్వ దివాలా తీసిందా, ప్రజలు దివాలా తీసిందా? ఖచ్చితంగా ప్రజలు దివాలా తీయలేదు. ప్రజల ఆర్థిక పరిస్థితి మెరుగైంది, చాలా రకాలుగా పేదరికం మొత్తం తొలగిపోయింది అనట్లేను, కానీ చాలా వరకు మేలుగా ఉన్నది. వాళ్ళందరూ కూడా ఆర్థిక స్థితిని పెంచడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నంలో సఫలీకృతం అవుతూనే ఉన్నారు. అదొకటి. ఇవాళ శ్వేతపత్రం కేవలం తెలంగాణ ప్రభుత్వ ఆస్తులు అప్పుల గురించి మాట్లాడాలి. ఆస్తుల గురించి మాట్లాడకుండా అప్పుల గురించే ప్రభుత్వం మాట్లాడుతుందని బీఆర్ఎస్ ఇప్పుడున్న ప్రతిపక్షం అంటుంది. దీన్ని వాస్తవం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటిది, అప్పులు అనగానే మూడు రకాల అప్పులు ఉంటాయి. అప్పుల కుప్పగా మారింది. ఆనాడు మేము 72,000 కోట్ల రూపాయల అప్పులతో మీకు అప్పు చెప్తే 73,000 కోట్ల ఆల్మోస్ట్ ఆల్ వచ్చే దగ్గరగా. ఇప్పుడు మీరు 6,70,000 కోట్లు అంటే సుమారు 7 లక్షల కోట్లు అప్పు చేశారు. కనుక అంటే 600 రెట్లు పెంచారు మీ అప్పు చేశారని చెప్పి వాళ్ళు అంటున్నారు. ఈ 600 రెట్లు ఎట్లా అయినాయి అంటే అప్పుల్లో మూడు రకాలు. మొట్టమొదటి అప్పు ఏమో మన ప్రభుత్వం బడ్జెటరీ అప్పు అంటారు, బడ్జెట్ నుంచి తీసుకునే అప్పు. అంటే మనకు కేంద్ర ప్రభుత్వము ఇచ్చే గ్రాంట్లు, అట్లాగే పన్నుల వాటా, రాష్ట్ర ప్రభుత్వం ఫైనాన్స్ ఏదైతే పన్నుల వాటా, రాష్ట్ర ప్రభుత్వం సొంత వనరులు, దాంతోపాటు ఆర్బీఐ నుంచి కానీ ఇతరత్ర కొన్ని లోన్లు తెచ్చుకుంటే ఇవన్నీ కలిపితే బడ్జెటరీ మన అప్పులు అంటారు. అదొకటి. రెండోది కార్పొరేషన్ల ద్వారా తెచ్చుకునే అప్పులు. ఉదాహరణకు Kaleshwaram corporation, mission Bhagiratha corporation, దీనికి బ్యాంకులను అప్రోచ్ అయ్యారు. మేము ఫలానా మా మిషన్ భగీరథ ద్వారా నీళ్లు ఇస్తాం, సాగునీటికి ఇస్తాం, తాగునీటికి ఇస్తాం, అట్లానే మనకు పరిశ్రమలకు ఇస్తాం అని వీటి నుంచి మాకు రిటర్న్స్ వస్తాయి, ఇవి కడతాం, మేము కార్పొరేషన్ ద్వారా డబ్బులు తీసుకుంటాం అన్నారు. ఈ అప్పు కూడా ప్రభుత్వం చేసే అప్పే, కానీ బడ్జెట్లో చూపించారు. మూడో అప్పు ఏంటంటే బాండ్స్ చేసినప్పుడు అంటే గ్యారంటీ ఇస్తారు ప్రభుత్వం. ఒకవేళ ఏదైనా ఒక ప్రభుత్వ రంగ సంస్థ, ఉదాహరణకు ఆర్టీసీ కానీ లేకపోతే విద్యుత్ సంస్థ కానీ, ఇవి అప్పులు చేస్తే ప్రభుత్వ రంగ సంస్థలు ఇవి, ఆ అప్పులు చేస్తే దానికి మేము వాళ్ళు కట్టలేకపోతే మేము గ్యారంటీ అని రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. ఈ మూడు రకాలు ఇవి కలిపితే 7 లక్షల కోట్లు 6,70,000 కోట్లు అయింది. కలపకపోతే వేరు వేరు చూస్తే FRBM పరిమితులకు లోబడే రాష్ట్ర ప్రభుత్వం ఈ అప్పు చేసింది. ఒక్క రూపాయి కూడా FRBM పరిమితులు దాటి చేయలేదు. విద్యుత్ మీటర్లు మనకు రైతుల దగ్గర విద్యుత్ మీటర్లు పెడితే మీకు 2,500 కోట్లు అదనంగా అప్పు చేసుకోవడానికి అవకాశం ఇస్తాం, FRBM పరిమితిని పెంచుతాము అని అంటే కూడా ఒప్పుకోకుండా కేసీఆర్ గారు నేను అప్పు పుట్టకపోయినా సరే నేను చేయమన్నాడు. అది వేరు. అందుకని వాళ్ళ FRBM పరిమితులు లోబడి రాష్ట్ర ప్రభుత్వం అప్పు చేసింది. కానీ ఇవన్నీ అప్పులు కలిసి తడిసి మోపడవుతున్నాయి. ఇవాళ 39 జీడిపిలో, స్టేట్ జీడిపిలో 20% దాటితే, అప్పులు దాటితే ఓ రకంగా రాష్ట్ర ప్రభుత్వం దివాళా తీసినట్టు లెక్క కాదు. ఈ 30 అయినా కొంతవరకు చేయకపోవచ్చు, 40 దాకా పోతుంది. 39% అంటే 40, రాష్ట్ర జీడిపిలో 40% సుమారు అప్పులు చేసింది ఈ ప్రభుత్వం. అందుకని ప్రభుత్వం దివాళా తీస్తుంది. ప్రభుత్వం రేపొద్దున జీతభత్యాలు ఇవ్వలేని, ప్రతిరోజు పరిగడపే. ఇవాళ వచ్చిన ఆదాయానికి ఖర్చుకు అంచనా వేస్తే వచ్చిన ఆదాయం కంటే ఖర్చు ఎక్కువ ఉంటే దివాళా తీస్తుంటుంది కదా. అంటే ప్రతిరోజు అప్పు చేయాల్సి వస్తుంది, ప్రతిరోజు పడగడపలాగా ఉండాల్సి వస్తుంది. కనుక గతంలో ప్రభుత్వంలో మొత్తం సంవత్సరంలో ఒక 10 రోజులు 15 రోజులు అప్పు చేయకుండా నడిచేది కాదు, జీతాలు ఇచ్చినప్పుడు, పెన్షన్లు ఇచ్చినప్పుడు. కానీ ఇప్పుడు ఏమైందంటే 365 రోజుల్లో సుమారు 300 రోజులు ప్రభుత్వం అప్పుల మీద నడుస్తున్నది. జీతాలు ఇవ్వాలని ప్రతి నెల ఫస్ట్ రాగానే జీతాల కోసం అప్పు చేయాల్సి వస్తున్నది. ఇతరత్రా కూడా రకరకాల పథకాలు అమలు చేసేటప్పుడు కూడా అప్పు చేయాల్సి వస్తున్నది. అప్పు చేసి పప్పు కూడా తింటున్నారు అని ప్రభుత్వం వాదన. ఇప్పటి ప్రభుత్వం కాదు కాదు, మేము అప్పు చేసి పప్పు కూడా తినలేదు, కాళేశ్వరం ప్రాజెక్టు కట్టినాం, రకరకాల కార్పొరేషన్లకు అప్పు తీసుకున్నది కూడా వాటి ద్వారా మేము నిర్మాణం చేసినాం, సబ్ స్టేషన్ కట్టినాం. విద్యుత్ రంగంలో మేము అప్పు తీసుకుంటే అసెట్స్ గురించి మాట్లాడతలేరు, అప్పు గురించే మాట్లాడుతున్నారు. ఆ అప్పు ఏమో 85,000 కోట్లు ఉంటే అసెట్స్ 1,50,000 కోట్లు ఉన్నాయి కదా, మరి దాని గురించి ఎందుకు మాట్లాడతలేరు? మేము కొత్తగా క్రియేట్ చేసినాం కదా, అసెట్ క్రియేట్ చేసినాం కదా అని చెప్పి ఇవాళ ప్రతిపక్షం గతంలో ప్రభుత్వం అంటున్నది. దీని రెండు మనం బేరీజు వేస్తే గత ప్రభుత్వాన్ని బదనాం చేసే క్రమంలో రాష్ట్ర ఆర్థిక స్థితి బాగలేదు, ప్రజల ఆర్థిక స్థితి ప్రభుత్వం అంటే ప్రభుత్వంది బాగలేదు అని చెప్పడం ప్రయత్నం ఏమో ఇది చేసింది. అంటే శ్వేతపత్రంలో అంకెల గారడీ ఉండొచ్చు, కానీ ఈ టాపిక్లో ఏదైతే ప్రభుత్వం అప్పు చేసింది అనే దానిలో పొరపాటు ఏం లేదు. అది ప్రభుత్వ ఆస్తులు అప్పుల గురించి చేయాల్సింది, అప్పుల గురించే మాట్లాడింది కనుక అప్పులు అయితే ఉన్నాయి, వాస్తవం, ఇది గ్యారంటీ. కానీ ఈ అప్పులు తీసుకొని మేము చేసిన అభివృద్ధి ఉంది కదా, ఆ అభివృద్ధిని ఎందుకు పరిగణన తీసుకోవడం లేదని మనకు రాష్ట్రంలో గతంలో ఇప్పటిదాకా పనిచేసిన ప్రభుత్వం మాట్లాడుతుంది. అందుకని ఈ రెండింటిని మనం బేరీ చేస్తే ఏంటంటే రెండు నిజమే, అప్పులునే నిజమే, అప్పులతో ఆస్తులు క్రియేట్ చేసింది నిజమే. ఈ రెండింటిని ఏం చేయాలంటే మన ప్రభుత్వ రంగ సంస్థలకు ఇచ్చిన అప్పులు వేరుగా చూపెట్టి ఇవన్నీ వేరువేరుగా చేస్తేనేమో FRBM పరిమితి దాటదు, కానీ ఇవన్నీ కట్టాల్సింది ప్రభుత్వమే కదా అని. అయితే ఇప్పుడు ఎందుకు వచ్చింది ఈ ఆర్థిక స్థితిగతులు, ఎందుకు మాట్లాడుతున్నారు అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత హామీల అమలు వేగవంతం చేయాల్సిన అవసరం ఉన్నది. కనుక ఈ పేరు చెప్పి గత ప్రభుత్వం ఈ తప్పు చేసింది, ఆర్థిక స్థితిగతి నాశనం చేసింది అని చూపెట్టే ప్రయత్నంలో రాష్ట్ర ఆర్థిక స్థితి మొత్తం ఆగమైపోయింది, రాష్ట్రమే దివాళా తీసింది, రాష్ట్ర ప్రజలు దివాళా తీసిండ్రు అనే ఫీలింగ్ కలిగిస్తే రేపు వచ్చే పరిశ్రమలు కానీ ఇతరత్రా వచ్చే వెసులుబాటు కానీ ఏముండవు అని దాన్ని చేయకండి అని ప్రతిపక్షం అంటుంది. కాదు కాదు, మేము ప్రభుత్వం చేసిన పొరపాటు ఎత్తి చూపెడుతున్నాం, మేము ఆ హామీల అమలు ఆపేది లేదు, 100 రోజుల్లో మేము అన్నాం, అది ముందర పెడతామన్నారు. ఇక్కడ ఈ ప్రభుత్వం ఇటుపక్క ప్రతిపక్షం ఓ రకంగా ఇద్దరు కూడా వాడి వేడి చర్చలు జరిగినాయి 2 రోజులలో. అందుకని కార్పొరేషన్ల అప్పుల్ని వీటిని సమగ్రంగా చూస్తే మనకు అర్థమయ్యేది ఏంటంటే, ఒక కుటుంబం అనేది ప్రభుత్వం అయితే ఆ కుటుంబం ప్రతిరోజు రోజువారీ ఖర్చుల కోసం అప్పు చేస్తే అప్పు చేసినట్టే లెక్క. కానీ ప్రజల ఆర్థిక స్థితిగతులు పెరిగి పన్నుల వాటా పెరిగి ఒకనాడు 72,000 కోట్ల రూపాయల అప్పు ఉందని మనం అంటున్నాం. కానీ ఆనాడు ఆదాయానికి ఈనాడు ఆదాయానికి ఇవాళ 6 లక్షల కోట్ల అప్పు ఉన్నా కూడా ఈ ఆదాయం చూసుకుంటే ఈ ఆదాయానికి అప్పు తక్కువే అంటున్నాను. అందుకనే ఇక్కడ ఆదాయ వనరులు పెరిగి ప్రజల ఆదాయ వనరులు పెరిగి ప్రజల ఆర్థిక స్థితి పెరిగితే పన్నులు ఆటోమేటిక్గా వస్తాయి. అందుకని మనం అప్పు చేసి ఆర్థిక అభివృద్ధికి దోహదం చేసే పనులు చేసినామా పంచి పెడుతున్నామా అనే దాన్ని బట్టే ఉంటుంది. అందుకని అప్పు లేనివాడు అధిక శ్రీమంతుడు అని మా అమ్మ ఎప్పటికీ అనేది. కనుక అప్పు లేనివాడు అధిక శ్రీమంతుడు అంటే ఏ పని చేయకపోతే అప్పే కాదు. మరి అప్పు లేనివాడు అధిక శ్రీమంతుడు అవుతారా? ఉన్నది కూర్చొని తింటే కొండలేని ఆగవు కదా, కరిగిపోతాయి కదా. కనుక కొండల్ని కూడా కరిగించి అవసరమైన ఏర్పాట్లు చేసి అవసరమైన పెట్టుబడులు పెట్టి ఆర్థిక స్థితిగతిని కుటుంబమైన బాగు చేసుకోవాలి, ప్రభుత్వాన్ని బాగు చేసుకోవాలి. ఇది చేయకపోతే, ఏం చేయకపోతే అప్పులు కావు, ఆస్తి ఉండదు, ఏం ఉండవు కదా అని దాని మీద ఒకటి వాదన నడుస్తుంది. అందుకని ప్రభుత్వము ఒకవైపు వాదన ఇట్లే వినిపిస్తుంటే ప్రతిపక్షం దానికి పూర్తి వ్యతిరేక వాదన వినిపిస్తుంది. ఈ రెండు నిజమే అంటున్నాను. ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి బాగాలేదు, కానీ ప్రజల ఆర్థిక స్థితి బాగుంది. ప్రజల ఆర్థిక స్థితి బాగుంటే పన్నులు వసూలు అయితే ఆ పన్నుల ద్వారా మళ్ళీ ఆదాయం పెరుగుతుంది, ఆదాయం ద్వారా మళ్ళీ ఖర్చు పెడతాం, మళ్ళీ ఈ చక్రీయ రొటేషన్, డబ్బు రొటేషన్ అయితే సమాజంలో జరుగుతుంది. గతంలో మనకు పనికి ఆహార పథకం మొదలుపెట్టినప్పుడు ఇదంతా వేస్ట్ పథకము, పనికిరాని పథకం అన్నారు. అప్పుడు యూపీఏ 1 గవర్నమెంట్ ఏమన్నదంటే కాదు కాదు, ఈ డబ్బులు గ్రామీణ ప్రాంతాలలో ఈ డబ్బు చెలామణి అయితే వాళ్ళు వస్తువులు కొంటారు, వస్తువులు కొంటే పన్నులు కడతారు, పన్నులు కడితే మళ్ళీ మనకి ఆదాయం వస్తుంది కదా. ఇది ఆర్థిక పాలసీ ఇట్లా ఉండాలి. కనుక ఇవాళ ప్రభుత్వం గత ప్రభుత్వం విఫలమైన చూపించడానికి అవాకులు చవాకులు పేలుతూ వీళ్ళు వాదన చేస్తున్నారు. కాదు కాదు మేము బ్రహ్మాండంగా చేసినామని ఇటు పక్కనే చేస్తున్నారు. అందుకని గ్లాసులో సగం నీళ్ళునే అని ప్రభుత్వం చెప్తున్నది, గత ప్రభుత్వం గ్లాసులో నీళ్ళు లేవని ఇప్పుడు ప్రభుత్వం చూపెడుతుంది. రెండు వాస్తవాలే కనుక దీన్ని అర్థం చేసుకోవాలి. ఈ సాకు చూపించి ప్రతిపక్షం అంటున్న ఆరోపిస్తున్నట్టుగా రేపు పొద్దున రైతు బంధు నుంచి మొదలుకొని అనేక సంక్షేమ పథకాలు ఉన్నాయి, వాళ్ళు ఇచ్చిన 6 గ్యారంటీలు ఉన్నాయి, 66 హామీలు ఉన్నాయి. ఇవన్నీ నెరవేర్చకుండా ఉండడానికి మాత్రమే సాకుగా చూపెడుతుందని అటుపక్క ప్రభుత్వం అంటుంది, ఈ ప్రతిపక్షం అంటుంటే ప్రభుత్వం ఖచ్చితంగా మా గ్యారెంటీలు అమలు చేస్తామంటున్నారు. ఎట్లా చేస్తారో చెప్పడం లేదు. ఏదైనా సరే ఆర్థికంగా గవర్నమెంట్ సరైన విధంగా నిర్ణయాలు తీసుకుంటే, ప్రతిరోజు పరగడిపైన అప్పులు చేయకపోతే, ఉన్నదానిలో మనకు సరైన విధంగా సౌకర్యాలు కల్పిస్తే మంచిది. ఈ రెండు అర్థం చేసుకోవాలి. ప్రభుత్వ వాదన, ప్రతిపక్షాల వాదన విన్న తర్వాత నాకు అనిపించిన ఫీలింగ్ ఇది. నమస్తే.